అందరికి శనార్థులు, పబ్లిక్ అందరు ఎట్లున్నారు? అంత మంచిదేనా? మా గౌరమ్మ మా కోసం ఇవాళ ఏం వార్తలు పట్టుకొచ్చిందో అని ఎదురు చూస్తున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తెచ్చిన వార్తలన్నింటినీ వరుస పెట్టి చూసేద్దాం పాండ్రి. V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రో సహ సమర్పించు జోర్దార్ వార్తలు షురు. ఏపీ ఎలక్షన్ల టైంలో మెగా ఫ్యామిలీల చాలా మంది హీరోలు పవన్ సారు కోసం ప్రచారం చేస్తే అల్లు అర్జున్ అన్ననేమో పంకపాటి లీడర్ కోసం ప్రచారం చేయనీకి పోయిండు. మాతోటి ఉండుకుంటా ప్రత్యర్థులకు పనిచేసేటోడు మా ఓడైనా పరాయోడే, మాతోటి ఉండేటోడు పరాయోడైనా మా ఓడే అని నాగబాబు సారు సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టిండు. గది అల్లు అర్జున్ అన్న గురించే అని ఓ మస్తుగా అయింది పంచాది. ఇంకా గా పంచాది దిగలే అంటే ఇగో ఇప్పుడు పవన్ సారు గిట్ల మాట్లాడి ఇంకో కొత్త పంచాదికి తెరలేపిండు. ఏపీ చిన్న సీఎం పవన్ సారు బెంగళూరుకు పోయిండి ఇయాల. కర్ణాటక సీఎం సిద్దిరామయ్య సార్ తోటి మంత్రులతోటి కూసుండి శానాసేపే మాట్లాడిండు. ఏపీలో అడవులుండాల్సిన ఏనుగులు ఊర్ల మీదకి అత్తున్నాయి. అడవాఫీసర్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఏం పాయిదా లేదట. గందుకే గా ఏనుగులను మళ్ళా అడవులకు పంపియనీకి కుమ్కి ఏనుగులను తీసుకొచ్చే ఆలోచన చేసిండు చిన్న సీఎం పవన్ సారు. కుమ్కి ఏనుగులంటే ట్రైనింగ్ ఇచ్చిన ఏనుగులను కుమ్కి ఏనుగులు అంటారట. గివేం చేస్తాయంటే వలల చిక్కుకున్న దెబ్బ దాకిన ఏనుగులను కాపాడతాయట. అడవిలకెంచి ఊళ్ళకెచ్చిన ఏనుగులను బెదిరించి మళ్ళా వెనకకు పంపిస్తాయట. అంటే ఊళ్ళల్లా కోతులను బెదిరియనీకి కొండెంగలెట్లనో గివి కూడా గట్లనేనట. గా కుమ్కి ఏనుగులు కర్ణాటకలనే ఉన్నాయని తెలిసి గాడికి పోయి కర్ణాటక సర్కార్ తోటి మాట్లాడిండు పవన్ సారు. గిదంతా మంచిగానే ఉన్నది గాని మైకుల ముంగట గీ ముచ్చట మాట్లాడుతోటి గిప్పుడు కొత్త పంచాదిలేసింది.
My first awareness in the forest was Kannada Kanteerava Sri Rajkumar ji's Gandhada Gudi. So Gandhada Gudi is all about protecting your forest. How a DFO forest officer safeguards the forest and from smuggling. So I was sharing with my colleagues the other day in Aranya Bhavan. I was sharing how the culture transformed. A hero was around 40 years back. He is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course I'm a part of the cinema also. Most of the time I struggle to do such films. I said, am I sending the right message? But of course cinema is different, but the cultural shift, what happened, that was quite interesting for us.
గప్పట్ల హీరోలు అడవులను కాపాడే సినిమాలు చేస్తే గిప్పుడు హీరోలేమో అడవులను కొట్టి స్మగ్లింగ్ చేసే సినిమాలు తీస్తున్నారు అని Kannada super star Raj Kumar sir cinema ముచ్చట తీసిండు పవన్ సారు. అంటే పుష్ప అని స్మగ్లింగ్ క్యారెక్టర్ చేసిండు అల్లు అర్జున్ అన్న. ఇప్పుడు దానికి రెండో పార్ట్ కూడా తీస్తున్నాడు. అంటే గీ ముచ్చటంతా అల్లు అర్జున్ అన్న గురించే మాట్లాడిండన్నట్టు పవన్ సారు. మరి మొన్నటి ఎలక్షన్ల జనసేన కోసం కాకుండా పంకపాటి కోసం ప్రచారం చేసిండని కోపమే కావచ్చు, లేకపోతే సినిమాలు వేరు నిజ జీవితం వేరు అని పవన్ సార్ కెరకలేదా? అన్ని సినిమాలు రాముడు మంచి బాలుడు అన్నట్టే తీస్తే నడవది కదా. సమాజంలో మంచి ఉంటది, చెడు ఉంటది, సంతోషం దుఃఖం ఇట్లా అన్నుంటాయి. అట్లనే కథలు కూడా అన్ని రకాలుంటాయి. నటుడన్నప్పుడు ఎసుంటి క్యారెక్టర్ అయినా చెయ్యాలే.
గదే కళ. అయినా హీరో అడవులు కొట్టే సినిమా చేస్తే జనాలు కూడా గొడ్డలు పట్టుకొని అడవుల మీద పడిపోతున్నారనుకుంటే ఎట్లా? మరి గీ మాట ఎందుకన్నాడో ఏందో తెలియదు గాని గిప్పటికే పచ్చగడ్డేస్తే భగ్గుమంటున్న అల్లు మెగా ఫ్యామిలీ పంచాదికి గిప్పుడు పవన్ సార్ మాట్లాడిన గీ మాటలు ఇంకింత ఆజ్యం పోసినాయి. మరిగ చూడాలే ఈ పంచాది ఇంకెంత దూరం పోతదో. కారు పార్టీకెంచి గిప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎమ్మెల్సీలు షెయ్యి పార్టీల చేరికైనరు. ఇంకా చాలా మంది కూడా లైన్లు ఉన్నారు అని మస్తుగానే వచ్చినాయి ముచ్చట్లు. కానీ గిప్పుడైతే రమ్మని అడిగేటోళ్ళు లేరు, అత్తమని పోయేటోళ్ళు లేరు. అమ్మయ్య చేరికలైతే ఆగిపోయినాయి అని గుండెల మీద చెయ్యేసుకొని నిమ్మలంగున్న కారు పార్టోళ్లకు మళ్ళీ షాకింగ్ ముచ్చటనుల్లా. మరి గదేందో చూద్దాం పాండ్రి.
చెయ్యి పార్టీ షరీకల మీద మళ్ళా నజరేసిందట నుల్లు. కారు పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకు కండువా కప్పి చెయ్యి పార్టీలకు గుంజుకుందామని చూస్తున్నదట. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలను షరీక చేపించుకుంటే దాంట్లో నుంచి గద్వాల ఎమ్మెల్యే మళ్ళా వెనకకు పోతాడు అనుకున్నారు. కానీ మాట మార్చి మళ్ళా రేవంత్ అన్న ఎంబడే ఉన్నాడు. కారు పార్టీలకు గదే పెద్ద షాక్ అంటే ఇంకో పెద్ద షాక్ తగిలేటట్టున్నదట. అది ఏంటిదంటే పట్నంలో ఉన్న కొంతమంది కారు పార్టీ ఎమ్మెల్యేలు కూడా చెయ్యి పార్టీలో షరీక్ కావాలని చూస్తున్నారట. LB Nagar MLA Sudheer Reddy, Amberpet MLA Kaleru Venkatesh, Uppal MLA Laxma Reddy, Kukatpally MLA Madhavaram Krishnarao, Musheerabad MLA Mutha Gopal అని గిట్లా ఇంకొందరు కూడా కారు దిగాలని చూస్తున్నారట. మరి దీంట్లో నిజమేంతో అబద్ధమేంతో మనకైతే తెలియదు కానీ ఈ ముచ్చటైతే ఇప్పుడు మస్తుగా హల్చలైతున్నది. అమెరికా పర్యటనలో ఉన్న సీఎం రేవంత్ అన్న తెలంగాణలోకి వచ్చినాక షరీకల కార్యం మళ్ళా సురువవుతుందట. ఇక చూడాలి మరి గప్పుడు ఎంతమంది కాంగ్రెస్ కండువా కప్పుకుంటారో, కారు పార్టీ పరిస్థితి ఎట్లుంటుందో.
హలో, ఏడికొచ్చినవన్నా? అబ్బా ఆడ కాదన్నా, ఇంకా కొంచెం ముంగట్కి రావాలే. అట్లనే చక్కగా ముంగట్కొచ్చి ఎడమ బాదుకు తిరిగి ఎంబటే కుడి బాదుకు తిరగంగానే ఎదురుంగా ఒక కిరాణా దుకాణం ఉంటుంది. ఆ కిరాణా దుకాణం పక్కన 4వ ఇంట్లో 3వ ఫ్లోరే అన్నా మాది. అబ్బా జల్దిన రా అన్నా, మస్తు ఆకలైతున్నది. నీ అవ్వ లొకేషన్ పెట్టినా కూడా గిదేం లొల్లి. ఇగో మీకు కూడా గిసుంటి పంచాదులు అయితేనే ఉంటాయి కదా. ఇక గిప్పటికెంచి గిసుంటి పంచాదులు ఏం లేకుండా ఆలోచన చేస్తున్నదట GHMC commissioner Amrapali madam.
చిన్న చిన్న సిటీస్లో చేసున్నారు, యూపీ, మధ్యప్రదేశ్ లాంటి స్టేట్స్లో, రాయ్పూర్, లక్నో, ప్రయాగ్రాజ్ ఇలాంటి సిటీస్లో చేశారు. ఇంకా చిన్న చిన్న టౌన్స్లో కూడా చేసుకున్నారు వాళ్ళు, which is a digital address, some kind of ఒక యునీక్ నంబరును ఒక బోర్డు ఉంటుంది మీ బోర్డు మీ ఇంటి మీద. సో దీనివల్ల ఏమవుతుందంటే మీ బిల్డింగ్ ఒక ఐడెంటిటీ వస్తుంది. సపోజ్ మీ ఇంటి ముందు స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, మీరేం చేస్తారు? ట్విట్టర్ ఉంటే ట్విట్టర్లో పెడతారు. బట్ అప్పుడు కూడా ఏమని పెడతారు? సంతోష్ నగర్లో స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, లేకపోతే అశోక్ నగర్లో స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు, అట్లాగే పెడతారు. I will never know me complaint ఎక్కడి నుంచి వస్తుందో. But if you can just go in front of your house, మీ ఇంటి ముందుకెళ్ళి మీ యాప్ని పాయింట్ చేసుకొని నాకు just if you can load it on our app, then I know exactly ఈ ఇంటి ముందు చెత్త, సారీ, ఈ ఇంటి ముందు స్ట్రీట్ లైట్ పనిచేయట్లేదు.
సిమిలర్లీ ఈ ఇంటికి ఈ రోజు చెత్త రాలేదు, కలెక్ట్ చేసుకునే వాళ్ళు రాలేదు.
అగ్గో ఇన్నరు కదా ఆమ్రపాలి మేడం చెప్పిన ముచ్చట. ప్రతి ఇంటికి ఒక డిజిటల్ నెంబర్తో పాటు ఓ బోర్డు పెడతారట. ఇక ఇంటి ముంగట తంబానికున్న బుగ్గ ఎలగకపోతేనో చెత్త అటు రాకపోతేనో అల్కగా కంప్లైంట్ ఇయ్యచ్చట. ఇంటి ముంగటున్న గా నెంబర్ను ఫోటో కొట్టి. ఇక అధికారులకు కూడా హైదరాబాద్లో ఏడేడ ఎట్లున్నది, ఏడ రోడ్లు ఎన్ని మలకలేసిండ్రు అని ఇట్లా అన్ని తెలుస్తాయట గిట్ల డిజిటల్ అడ్రస్లు పెడితే. అట్లనే బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు అసుంటి ఏమన్నా కాగితాలను కూడా ఇంటికే పంపిస్తారట గీ అడ్రస్ ఉండుట్లా.
Birth certificate, death certificate, so many services government is providing. Similarly, what are the other things? Mutation certificates, లేకపోతే ప్రాపర్టీ చేంజ్, డాక్యుమెంటేషన్, ఇవన్నీ ఇప్పుడు మీ సేవలో అప్లై చేస్తారు. ఆ తర్వాత జిహెచ్ఎంసీ ఆఫీసో జోనల్ ఆఫీస్లో వెళ్ళి చాలా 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 నెలలు తిరిగిన తర్వాత మీ చేతికి వస్తున్నాయి, అంతే కదా. బట్ ఇప్పుడు you can opt for, when the system is in place, you can opt for door delivery. All you need to do is again click and say ఇక్కడికి మాకు పంపించండి అంటే మీ లొకేషన్ ఎగ్జాక్ట్గా మాకు తెలుసు కాబట్టి మేము ఈ సర్వీస్ ఆఫర్ చేస్తున్నాం కాబట్టి we will be able to do.
ఇక లొకేషన్ సిస్టమ్ చక్కగా లేకపోవుడుతోటి ఆమ్రపాలి మేడం కూడా మస్తు గోసపడ్డదట.
ఇప్పుడు నేను I'm living in Kundan బాగ్లో IAS క్వార్టర్స్లో ఉంటున్నా, 5th ఫ్లోర్లో ఉంటున్నా. ఆ 5th ఫ్లోర్లో ఉన్నా సరే ఒక లిఫ్ట్లో 5 ప్రెస్ చేస్తే మా ఫ్లోర్కి వస్తాము, ఒక లిఫ్ట్లో 4 ప్రెస్ చేస్తే మా ఫ్లోర్కి వస్తాం. సో నేను స్విగ్గీ లిషియస్ వాటిలో 5th floor Godavari black అని రాస్తా. సో వాళ్ళు ఫస్ట్ కిందకు వచ్చి కాల్ చేస్తారు, ఎక్కడండి అంటే 5th floor అంట. Then ఏ లిఫ్ట్ ఎక్కారండి, ఆ తర్వాత వాళ్ళు ఎక్కడికో వస్తారు, వచ్చిన తర్వాత కనిపించరు. Then I say గట్టిగా మాట్లాడండి, గట్టిగా వినిపిస్తే నా వాయిస్ వినిపిస్తుందా, వినిపిస్తే ఆ సైడ్ రండి అంట. ఇది every day story. So it must be happening to you all also. But if me address యాక్యురేట్గా ఉంటే మీ life, service providers life, totally operations costing, logistics costing, everything will improve.
పాపం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని చెప్పరాని కష్టాలు పడ్డదట మేడం. పట్నంలో చాలా మంది కూడా దినాం గిట్లనే తిప్పలు పడతారు. ఇక మేడం చేసిన ఆలోచనతోటి గా తక్లీఫ్లన్నీ తీరుతాయని అనిపిస్తున్నది. కానీ మంచి ఆలోచన చేసింది ఆమ్రపాలి మేడం అని సంబురపడుతున్నారు గీ ముచ్చటెరికైన పట్నం పబ్లిక్. ఆ పబ్లిక్ ఇక ఇప్పుడు మా రాముల తాతని పిలుద్దాం. మరి పెద్ద మనిషి ఏడ ముచ్చట్లకు మూతులు జాపి కూర్చున్నాడో అరుచుకుందాం పండ్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
ఈ వానలు చల్లగుండా కొడితే కొట్టినట్టు కాదు, పీకితే పీకినట్టు కాదు, చిన్న పూరని ముక్కులు నుంచి గారినట్టు ఒకటే కారుడు గారుతానాయి. అరే మరి ఆడి వేటాలకు ఏళ్ళు అవుతుందో ఏం పాడో కానీ నేను రోజు కప్పుకునే చెద్దరేది ఏడబెట్టిందో ఏం పాడో ఈ ముసలిది ఒక్కటి ఒక్క కాడ దాయేది ఇది.
ఏ ఊరికి బయలుదేరుతున్నావే తాత? మూటె మూల చదువుకుంటున్నావు?
అరే వచ్చినా బుజ్జి, ఇక నేను ఢిల్లీ దాకా పోయేస్తా. పాపటాలకు ముసలిదానికి ఫోన్ చేసి ఆ కోళ్ళని గిట్ల మంచిగా అమ్ము అని చెప్పు, అతను మన ఆవుకు ఇంత గడ్డి వేయమని చెప్పు.
ఏంది గీ ఢిల్లీ దాకా పోయేస్తావా? అదేదో నర్సంపేట అంగడికి పోయేస్తా అన్నంత సింపుల్గా చెప్తున్నావు ముసలోడ. ఇంతకు అక్కడ నీకెవరున్నారు? తోకమట్టల చుట్టాలున్నారని పోతున్నావు.
చుట్టాలుంటేనే పోతారా అనే? అక్కడ మా కమలం పార్టీ పెద్దలతో ముచ్చట మాట్లాడి వచ్చేది ఉన్నది. నువ్వైతే ఇంటికి ఫోన్ చేసి ముసలిదాన్ని పైలంగా నువ్వు అని చెప్పు. ఇచ్చులు కథకాయలు అన్ని అడుగుతా ఉంటది ఇవే.
అరే ముచ్చటేందో చెప్పుమంటే ముల్లె పైలం మూట పైలం అని చెప్తున్నావు ముసలోడ. ఇంతకు నువ్వు పోయి వాళ్ళతోని ఏం మాట్లాడతావో ముందుగా అది చెప్పు.
అరే తెలంగాణలో మా పువ్వు పార్టీలు అవుతున్న పంచాయతీల గురించి అక్కడ చెప్పేందుకు పోతాను అంచను. ఇగో పెళ్ళికి పోతాంటే నల్ల పిల్లి అడ్డం వచ్చినట్టు అడ్డం వచ్చి మూడాలు పెట్టకు, నువ్వు ఇంచెలు పీకు. అరే నీ వార్తలు నువ్వు చదువుకోరా, అదే ఊరికే మా దాంట్లో పెడతావు. ఏమైందిరా ఎంతసేపు చదువుతావురా నువ్వు? పోయేది ఉన్నదా లేదా? దీని మీద ముగ్గురం ఎట్లా పడతాంరా మరి? వాడే సగం బండి ఉంటాడు.
అగో తెలంగాణలో ఏం పంచాయతీలు అవుతున్నాయని నువ్వు ఢిల్లీకి పోయి మాట్లాడతావు ముసలోడా? కుంపదీసి బీఆర్ఎస్ పార్టీ విలీనం ముచ్చట గురించా నువ్వు మాట్లాడేటందుకు పోయేది?
ఊరంతా ఓలేళ్ళు అయితే ఊసుగండ్లు ఉంది ఓలేళ్ళు అన్నట్టు నువ్వు ఏమైనా ఆ వార్త పట్టుకొని ఎగురుతా అంటావానే? నేను మాట్లాడేందుకు పోయేది ఆ ముచ్చట గురించి కాదు, మా పువ్వు పార్టీలు అవుతున్న పంచాయతీ గురించి మాట్లాడేటందుకు పోతానా. ఓరి వారి ఇదే చదువుతావారిగా?
అరే నీ అవ్వ, పువ్వు పార్టీలో ఏం లొల్లులైతున్నాయే? పోయినసారి కంటే ఈసారి తెలంగాణలో పువ్వు పార్టీ 8 ఎమ్మెల్యేలతోని 8 ఎంపీలతోని ముద్దుగా వికసించుండే.
నువ్వు ఆ వికసించుడు ఒకటే చూస్తానవు, కానీ ఆ వికసించిన కమలం పువ్వు రిక్కల్లల్లా ఒకదానికొకటి పోసుకుతలేదట. అగో ఆ పంచాయతీ గురించి మరి ఏంది సారు మా రాష్ట్రం లీడర్ల సంగతి అని అడిగేదందుకు పోతాను నేను.
ఇంతకు వాళ్ళకి పొసుకని పంచాదేందో చెప్పు, నాకు తెలిసిన ముచ్చట్లు నీకు చెప్తా గాని.
చెప్పేదేమున్నదా తల్లి, మన తెలంగాణ పువ్వు పార్టీ పెబ్బే కిషన్ రెడ్డి సారు మా పువ్వు పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను ఎంపీలను ఎవరిని దేక్తలేడట. అందుకే వాళ్ళు గరం గరంగా ఉన్నారు.
అవును, బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఆఫీస్లా బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డికి ఇంతవరకు రూమ్ కూడా కేటాయించలేదటనే.
ఓ ఇంకా ఒక్క ముచ్చటే కాదు, పువ్వు పార్టీ రాష్ట్ర ఆఫీసుల రైతుల రుణమాఫీ హెల్ప్ లైన్ సెంటర్ అని ఒకటి ఏర్పాటు చేసింది కదా మా కిషన్ రెడ్డి సారు. దానికోసానికి మరి కర్మ ఎమ్మెల్యేలను ఎంపీలను పిలుచుకోడా? వాళ్ళకు ఒక్క ముచ్చట కూడా చెప్పలేదట. మరి రాష్ట్ర పువ్వు పార్టీ అంటే ఒక్క కిషన్ రెడ్డి సారేనా? అంత ఆయన ఇష్టమేనా చెప్పు?
ఇంకా పార్టీ బ్యానర్లు పోస్టర్ల మీద కూడా ఒక్క కిషన్ రెడ్డి సారు ఫోటోలు తప్ప ఎమ్మెల్యేల ఫోటోలు ఎంపీల ఫోటోలు కూడా ఎత్తలేరట. ఆ ముచ్చట మీద కూడా గర్రుమంటున్నారటనే.
కమలం పువ్వు చూడ కమనీయంగుండును, రిక్క రిక్క విప్పి చూడ కొట్లాటలుండును అన్నట్టున్నది మా పువ్వు పార్టీ కథ. ఇక అందరేమో ఏ గా పువ్వు పార్టీకి ఏందయ్యో, అప్పట్లో నలుగురు ఎంపీలు ఉంటే ఇప్పుడు 8 మంది ఎంపీలు గెలిచిర్రు, అప్పట్లో నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు గెలిచిర్రు. ఇక పోను పోను రాష్ట్రం అంతా కాషాయమయం అయినా ఆశ్చర్యపోని అవసరం లేదు అని అంటారు. ఇక మా వాళ్ళేమో ఇక గీ తీరు కదా అనుకుంటారు. ఇక ఏం చెప్పాలి చెప్పు?
అగో అసుంటి పంచాదులు చేయబట్టే బీజేపీ రాష్ట్ర ఆఫీసు బేరర్ సమావేశానికి రమ్మని పిలిచినా కూడా 7 బీజేపీ ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టిండ్లట.
మరి ఇక గిన్ని తీర్ల పంచాయతీలు పెట్టుకొని మళ్ళీ ఢిల్లీ పెద్దలతో నువ్వు పోయి ఏం మాట్లాడతావు అని తిప్పులాడతావు ఏదో నీరు కన్నదానా. అదే మా బండి సంజయ్ సారు పూపాచికి పెబ్బెగున్నప్పుడు గిసొంటి పంచాయతీలు ఏమన్నా అయినాయా? ఆదో బూదో ఏదో తీరుగా తెలంగాణలో ఇంత పువ్వు పాచిని గడ్డకెక్కించిండు ఆ సారు.
అయితే ఇప్పుడు ఢిల్లీకి పోయి కిషన్ రెడ్డి సారును పువ్వు పార్టీ పెబ్బేగా తీసేసి మళ్ళా బండి సంజయ్ సారుకు పగ్గాలు అప్పచెప్పమని అడుగుతావా?
మళ్ళా బండి సంజయ్ సార్ అంటది. బండి సంజయ్ సార్కి ఎందుకే పగ్గాలు? ఆయన కేంద్ర మంత్రి పదవి చూసుకునేటాళ్ళకే పొద్దుపోవచ్చే, మళ్ళీ ఆయనకెందుకు ఇచ్చుడు? అదేగా మా ఈటల రాజేందర్ సార్కు మన తెలంగాణ పువ్వు పాచి పగ్గాలు అప్పచెప్పింది అనుకో, మంచిగా ఆయన అందరినీ కలుపుకొని పోతాడు. అంతా మళ్ళీ ఇక లొల్లులు లేని పువ్వు పాచి అవుతుంది మన రాష్ట్రంలో.
బండి సంజయ్ సారుకు కేంద్ర పదవి ఉంటేందే, అట్లంటే కిషన్ రెడ్డి సారుకు లేదా కేంద్ర మంత్రి పదవి? ఇన్నొద్దులు ఆయన చూసుకోలేదా తెలంగాణ పువ్వు పార్టీ వ్యవహారాలు?
ఆగో గసంటి మంత్రి పదవి ఉండు చేయవచ్చే, ఇక్కడ ఎవరాలు చక్కగా చూసుకోకో ఇటువంటి పంచాయతీలు మోపు చేస్తాడు. అదే మన ఈటల రాజేందర్ సార్కు మన పువ్వు పాచి పగ్గాలు అప్పచెప్పేది ఉంచేనా, మళ్ళీ వచ్చే ఎలక్షన్ల వరకు పువ్వు పాచిని ఏమో దాన్సుడు దాన్స్తాడు కారా.
అవునే.
నీ దాన్సుడు ఏది కన్యా చదువుకుంటా వాడు.
అనుకున్నా ఎప్పటి సందో నీ లోపటున్న స్వార్థాన్ని గీ తీరుగా బయట పెట్టినావు అన్నట్టు, అంతేనా?
సార్థం అంటావేంది మంది కొంపలు ముంచేదానా? నేను మా పువ్వు పాచి మంచిగా వికసించాలని తండాడుతా నువ్వేమో వంకర టింకర మాట్లాడతాను మేలోరు వందానా?
బయట కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా అదే అంటున్నారే, వాళ్ళ నడుమ ఎవలో కావాలనే నిప్పు పెట్టిండ్రు, అందుకే గిసుంటి మంట రేగుతాంది అంటున్నారు.
అది ఎవ్వరో పుట్టించిన మంట కాదు, నీ అసలు పచ్చ కామెర్రోళ్ళు పెట్టిన మంట. దేహ అది గట్ల మాట్లాడతారు లాసుకో, మనం పోదాం. ఏ ఆంధ్ర చాలు చేసి చెల్లిన పోదాం.
అగో పెట్రోల్ వద్దా ఆడి దాకా పట్టుకపోతుందా?
ఓ నీ బతుకుల కైతే బంజ పెట్రోల్ పోసుకుంటే 500 రూపాయలు ఇయ్యే తాత అని పొద్దుగాలని అడుక్కొని పోతీవి కాదురా. బంజ పోయకుంటే నీ బొత్తలు పోసినావా ఇంతింత? నీ బతుకుల మనుగొట్ట పాప పోనీ ఆడ పోయిస్తారా పోయిస్తా పారా. ఓరో వీడు ఈయన ఇద్దరు తీసేటట్టున్నాడు, ఆడిదాకా నడుతుందా ఈ బండి?
చూసినారులా తెలంగాణలో కిషన్ రెడ్డి వర్సెస్ పువ్వు పార్టీ ఎమ్మెల్యేలు అన్నట్టే ఉన్నదట పరిస్థితి. లోపట లోపట బగ్గనే పంచాదులైతున్నాయట. మరి బీజేపీ హైకమాండ్ అందరినీ పిలుచుకొని కొట్లాడుకోకుండాని సముదాయిస్తుందో, ఇలా పంచాది ఇంకేడు దాకా పోతుందో. మొత్తానికి తెలంగాణ రాజకీయాలైతే ఎవ్వలకు అర్థం కాకుండా ఉంటున్నాయి పోన్రి. ఇంక ఈ ముచ్చట్లే కాదు, ప్రతిరోజు లెక్క కొన్ని లిల్లిపుట్ ముచ్చట్లు కూడా మూట అట్కా చేసిన, మరి అవి కూడా అరుచుకొని రాపోరి. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయమని పెద్ద ఎన్టీఆర్ చెప్పినట్టే చేసింది రంపచోడవరం టీడీపీ ఎమ్మెల్యే శిరీషాదేవి మేడం. ఎలక్షన్ల ముంగట ప్రచారానికి వాడిన కారును ఏకంగా అంబులెన్స్గా మార్చింది చూడుండ్రి.
కాకినాడ హాస్పిటల్లో చనిపోయిన వాళ్ళు మన సొంత ప్రాంతానికి రావాలంటే 20,000, 25,000, 30,000 కూడా అడిగిన పరిస్థితులు. అంటే చాలామంది ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో అందరూ ఉద్యోగస్తులు ఉండరు, కూలీ పని చేసుకునే వాళ్ళే, నిరుద్యోగులు, నిరుపేదలే.
ఇలా చాలా మంది చాలా రకాలుగా ఇబ్బందులు పడి కొందరైతే అక్కడ చనిపోయినటువంటి బాడీని సొంత ప్రదేశానికి కూడా తీసుకురానటువంటి పరిస్థితులు, చాలా మంది అక్కడే వదిలేసి వచ్చేసినటువంటి పరిస్థితులు, ఇలా చాలా మంది చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
గదన్నట్టు ముచ్చట. అయితే అంతకు మొదలు ఎమ్మెల్యే కాకమున్పు అంగన్వాడీ కార్యకర్తగా పనిచేసేదట. ఇక వైసీపీ లీడర్ల బెదిరింపులకు భయపడి గప్పట్లనే కొనుక్కున్నదట గీ కారును. అయితే ఏజెన్సీలున్న పబ్లిక్ పడుతున్న కష్టాలను చూసి ఇంటాయనతోని కలిసి ఏదన్నా సాయం చెయ్యాలని మాట్లాడుకునేటోళ్ళట. ఇగీమె ఎమ్మెల్యేగా గెలిచినాక పాయిరంగా కొనుక్కున్న కారునే పబ్లిక్ కోసం గీ తీరుగా అంబులెన్స్ గా మార్చిండ్రు అన్నట్టు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవం రేపు జరిగేటువంటి 9వ తారీఖున కూడా ఓపెన్ చేయాలని, గిరిజన ప్రాంతంలో ప్రజలకు ఎప్పుడు అన్ని రకాలుగా మేము తోడుగా ఉండాలని ఒక మంచి నిర్ణయం మేము భార్యాభర్తలు ఇరువురం తీసుకున్నాము.
ఇక దావకాన్ల జీవిడిచినోళ్లను ఉచితంగా ఇంటికి దోల్కరానికి గీ తీరుగా చేసిండ్రన్నట్టు. రేపటికెంచి గీ సర్వీసులను షురూ చేస్తామని చెప్పుకొచ్చింది ఎమ్మెల్యే శిరీష మేడం. సర్కార్ బండ్లను సొంత పండ్లకు ఇష్టం వచ్చినట్టు వాడుకునే లీడర్లను మస్తు మందిని చూసినాం గాని సొంత బండిని పేదోళ్ల కోసం అంబులెన్స్ గా మార్చిందంటే గీ మేడంను నిజంగా తారీఫ్ చేయాల్సిందే.
కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సార్ పేరు మీద, నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ సార్ పేర్ల మీద నకిలీ వాట్సాప్లను క్రియేట్ చేసి పైసలు పంపాలని కొందరు ఆఫీసర్లతోటి చాటింగులు చేస్తున్నారట. ఇక కలెక్టర్ల డీపీలతోనే మెసేజ్లు వచ్చే వరకు కలెక్టర్ సార్కు నిజంగానే పైసలు అర్జెంట్ అవసరం ఉన్నాయేమోనని చాలా మంది పైసలు కూడా పంపిండ్రట. ఇక వాళ్ళ పేరు మీద పైసలు అడుగుతున్నారనే ముచ్చట కలెక్టర్ల దాకా పోయే వరకు ఆఫీసర్లు జనాలు అలర్ట్గా ఉండాలని చెప్పుకొచ్చిండ్రు కలెక్టర్లు. ఫేక్ అకౌంట్ల పేరు మీద ఏదన్నా మెసేజ్లు వస్తే ఓపెన్ చేయకుండా పోలీసులకు కంప్లైంట్ చేయాలని చెప్పిండ్రు. చూసిండ్రు కదా పబ్లిక్ దునియా మీద బద్మాషిగాళ్ళు ఎట్లా మోపైండ్రో. కలెక్టర్ల పేరు మీద, పోలీసుల పేరు మీద ఫేక్ అకౌంట్లు తెరిచి పైసలు గుంజుతున్నారు. ఇక రేపు రేపు ఈ సైబర్ గాళ్ళు సీఎంల పేరు మీద, పీఎంల పేరు మీద కూడా పైసలు వసూలు చేసేటట్టే ఉన్నారు కదా అని అంటున్నారు ఈ ముచ్చట తెలిసినోళ్ళు.
ఇక పబ్లిక్ ఇక తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఎట్లా అనిపించినాయి ఇయాల్టి ముచ్చట్లు? మస్తు అనిపించినాయిలే. ఇక ఇవుల్లా ఇయాల్టి V Cube software solutions KPHB Hyderabad సమర్పించు విజేత సూపర్ మార్కెట్స్ మరియు కపిల్ అగ్రోసా సమర్పించు ఇయాల్టి జోర్దార్ వార్తలు. మళ్ళొచ్చే జోర్దార్ వార్తల్లో మళ్ళా మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం చేయాలి ఎరకనే కదా, చూస్తూనే ఉండుండ్రి hmtv. అట్లనే ఇంకిని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటామలా, టాటా, నమస్తే.